మరణానంతరం గంగా జలాన్ని నోట్లో ఎందుకు వేస్తారో తెలుసా? హిందూ మతంలో నది నీటిని పవిత్రంగా భావిస్తారు. అది పూజ అయినా ఏదైనా ఆచారమైనా పూజా సామాగ్రిని భక్తుడిని మొదట నీటితో శుద్ధి చేస్తారు. ఈ శుద్ధిలో స్నానం కూడా ఒక భాగం. కానీ అన్ని జలాల్లోకి గంగా నది నీటిని అత్యంత పవిత్రమైనదిగా భావిస్తారు. ఎందుకంటే గంగా నదిని స్వర్గ నది అని పిలుస్తారు. పురాణాల్లో గంగా నది విష్ణువు పాదాల నుండి ఉద్భవించి శివుని శరీరంలో నివసించిందని చెప్పబడింది. మరణ సమయంలో నోటిలో గంగా నీటిని ఉంచడం ద్వారా ఆత్మ శరీరాన్ని విడిచిపెట్టినప్పుడు పెద్దగా బాధను అనుభవించదని నమ్ముతారు. గంగా నది నీటిని నోట్లో వేసుకోవడం ద్వారా మృత్యుదేవతలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టరని, ఆత్మ తదుపరి ప్రయాణం సులభతరం అవుతుందని నమ్ముతారు. గంగా నీరు బ్యాక్టీరియా పెరుగుదలను కూడా నిరోధిస్తుంది. మరణ సమయంలో గంగాజలంతో పాటు మరొక వస్తువును నోటిలో ఉంచుతారు. తులసి ఆకుల విషయానికి వస్తే మతపరమైన కోణం నుండి తులసికి గొప్ప ప్రాముఖ్యత ఉంది. తులసి ఎల్లప్పుడూ విష్ణువుతో ముడిపడి ఉంటుందని చెప్తారు. తులసాకును నోట్లో పెట్టుకునే వ్యక్తికి యమరాజు ఎటువంటి హాని చేయడు. మరణానంతర జీవితంలో ఆ వ్యక్తి యముడి శిక్షను ఎదుర్కోవాల్సిన అవసరం ఉండదు. అందువల్ల మరణ సమయంలో తులసాకులు నోట్లో ఉంచబడతాయి. ఇది ఆత్మ స్వచ్ఛత, పవిత్రతకు చిహ్నంగా పరిగణించబడుతుంది. మరణించిన వ్యక్తికి మోక్షాన్ని ఇస్తుందని నమ్ముతారు.